Land Titling Act తో ఎలాంటి భూ వివాదాలు ఉండవన్నారు మంత్రి కొట్టు సత్యనారాయణ. చంద్రబాబు కావాలని ప్రజల్లో అపోహలు సృష్టించారని ఆరోపించారు. యాక్టుపై అపోహలు తొలగించేలా ప్రజలకు అన్ని వివరిస్తామని, అన్ని పార్టీలతో చర్చించాకనే అమలుపై నిర్ణయం తీసుకుంటామన్నారు కొట్టు సత్యనారాయణ.
పయ్యావుల కేసు కూడా దీని మీద మాట్లాడి ఇది చాలా గొప్ప నిర్ణయం. దీని మీద మనం డీటెయిల్గా డిస్కస్ చేసి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఆమోదిస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఎంతసేపు ఏంటంటే కుంభకోణాలు కావాలి, కుంభకోణాల్లో కోట్లు ఎక్కడైనా కొట్టేస్తే దాంట్లో వాటాలు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చేస్తున్నారేమో అన్న అపోహ సృష్టిస్తే రాజకీయ లబ్ధి పొందొచ్చని ఇవాళ ఎంత దిగజారిపోయిన రాజకీయ నాయకుడు ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఉన్నాడు చంద్రబాబు నాయుడు లాంటి దుర్భాగ్య దౌర్భాగ్యుడు. దీని మీద పూర్తి క్లారిటీ ప్రజలకు ప్రజలకు ఇచ్చిన తర్వాత అన్ని పార్టీలు అందరు ఆమోదయోగం పొందిన తర్వాతే అప్పుడు నిర్ణయం తీసుకుంటాం తప్ప ఇవాళ మాత్రం దీన్ని అమలు చేయట్లేదని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.